టమాటాలను ఫ్రిడ్జ్లో పెడుతున్నారా? అయితే ఎంత ప్రమాదమో తెలుసా? సాధారణంగా ఈ మధ్యకాలంలో కూరగాయల కోసం పదే పదే మార్కెట్కు వెళ్లకుండా ఒకసారి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఆ కూరగాయలు ఆకుకూరలు పాడవకుండా ఉండేందుకు ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అయితే ఈ క్రమంలోనే టమాటాలను సైతం ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అయితే ఇలా పెట్టడం మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. అయితే టమాటాలను ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, పెడితే ఏమవుతుంది అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మామూలుగా టమాటా అనేక రకాల వంటకాలలో ఉపయోగపడుతుందన్న విషయం తెలిసిందే. కానీ టమాటాలు త్వరగా పాడైపోతూ ఉంటాయి. దీనికోసం టమాటాలను సరిగ్గా నిల్వ చేయడం చాలా ముఖ్యం. ఫ్రిడ్జ్లో పెడితే టమాటాలు ఒక వారం రోజులైనా వాడుకోవచ్చు. అలా ఫ్రిడ్జ్లో పెట్టడం మంచిది కాదంటున్నారు శాస్త్రవేత్తలు.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
Telugu stop dot com.
Telugu stop dot com.
Please download Telugu stop dot com.
Telugu stop dot com app download చేసుకోండి.
Telugu stop dot com app download చేసి.
అయితే ఈ టమాటాలను ఫ్రిడ్జ్లో పెట్టకూడదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఎలాంటి సమస్యలు ఎదురవుతాయని నిపుణులు వివరంగా చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రిడ్జ్లో పెడితే ముందున్న టమాటా సహజ సిద్ధమైన రుచిని కోల్పోతాయని పరిశోధకులు చెబుతున్నారు. ఒకటి రెండు రోజులు ఫ్రిడ్జ్లో ఉంటే ఏమీ కాదు, కానీ వారం దాకా అలాగే ఫ్రిడ్జ్లో టమాటాలు ఉంటే సహజ లక్షణం కోల్పోతాయి. అలాగే మిథైలేషన్ అనేది మిథైల్ సమూహంగా పిలిచే అణువుల సమూహం జీవి డిఎన్ఏకి అనుగుణంగా మార్చే ప్రక్రియ ఇది. జన్యు వ్యక్తీకరణను నియంత్రించడంలో మిథైలేషన్ కీలక పాత్ర వహిస్తుంది అని పరిశోధకులు చెబుతున్నారు. మనం ఎప్పుడైతే ఎక్కువగా ఫ్రిడ్జ్లో టమాటాలు పెడతామో వాటి లోపల ఉన్న జల్లి పగిలిపోతుంది. దీని కారణంగా ఇది మృదువుగా మారుతుంది. ఒక విధంగా చెప్పాలంటే లోపల అంతా మెత్తగా అయిపోతుంది. దీన్ని మనం ఆహారంగా తీసుకోకపోవడమే చాలా మంచిదని వైద్య నిపుణులు చెబుతున్నారు. టమాటాలు మంచిగా రెడ్ కలర్లో పండుగ అయినప్పుడు ఇథిలిన్ విడుదల చేస్తాయి. అయితే ఫ్రిడ్జ్లో చల్లదనం కారణంగా టమాటాల్లో ఇథిలిన్ ఉత్పత్తి పూర్తిగా ఆగిపోతుంది. ఈ క్రమంలో టమాటాలు అసలైన రుచిని కోల్పోయి పుల్లగా మారిపోతాయి. కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు గది ఉష్ణోగ్రత వద్ద నిల్వ చేయడమే మంచిదని వైద్యులు చెబుతున్నారు. ఫ్రిడ్జ్లో పెట్టిన వాటిని వాడడం వలన విషంతో సమానమని, వాటిని వాడకపోవడమే మంచిదని పరిశోధకులు చెబుతున్నారు.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్ తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.